హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఫంక్షన్స్లో వేసుకునే బెండకాయ ఫ్రై ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇవి క్రిస్పీగా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? బెండకాయల్ని బాగా వాష్ చేసుకొని ఇలా ఈవెన్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కాకుండా మీడియం ఆయిల్ ఇలా వేసుకొని కొన్ని ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోయినట్లే వీటిని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన బెండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా బెండకాయ ఫ్రైలో వేసుకోవడానికి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో మూడు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt, masala powder one tablespoon, dhaniya powder one tablespoon వేసుకుని ఈ మొత్తాన్ని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు ఫ్రై అయిపోయినట్లే వీటిని బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో వన్ కప్పు పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీలు అనేవి హై ఫ్లేమ్లో వేయించుకుంటే కనుక మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుని వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న మిర్చి, వన్ కప్పు ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు, పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, మనం ముందు సాల్ట్ని హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకో half table spoon salt add చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని వీటిని కొంచెం ఇలా పక్కకు అనుకొని ప్యాన్లో ముందుగా కలుపుకొని పెట్టుకున్న శనగపిండి మసాలా మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. శనగపిండి అనేది ఊరికనే అడుగంటుతుంది కాబట్టి మరో రెండు నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫంక్షన్స్ లో చేసే బెండకాయ ఫ్రై ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.